Eluru సిద్ధం సభలో ప్రతిపక్షాల టార్గెట్గా తీవ్ర విమర్శలు చేశారు సీఎం జగన్. ఎన్నికలకు ఇంకా 60 రోజులే ఉన్నాయని చెప్పిన సీఎం ఈ 2 నెలలు తన కోసం పనిచేయాలని పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఇక టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, జనసేనాని పవన్, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరులు నాన్ రెసిడెంట్ ఆంధ్ర అంటూ విమర్శలు ఎక్కుపెట్టారు సీఎం జగన్. బాబు సైకిల్ తోయడానికి ఇద్దరు, తొక్కడానికి ఇద్దరు ఉండాలంటూ వ్యాఖ్యానించారు. పొత్తు లేకుంటే టీడీపీకి 175 స్థానాలకు అభ్యర్థులే లేరన్న జగన్ దమ్ముంటే తమలా 175 స్థానాలకు పోటీ చేస్తారా అంటూ సవాల్ విసిరారు. ఇక సీఎం వ్యాఖ్యలు, విమర్శలు, ప్రతిపక్షాల స్పందనేంటి? ఎన్నికలకు ఇంకా 60 రోజులే ఉన్నాయంటూ సీఎం చేసిన వ్యాఖ్యలతో ఏపీలో ఎలక్షన్ హీట్ పెరిగినట్టేనా? దీనికి సంబంధించి డిబేట్లో మాట్లాడబోతున్నాం. సీఎం జగన్ వ్యాఖ్యలపై Prime Time debate మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు జనసేన నుంచి ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అధికార ప్రతినిధిగా ఉన్న శివశంకర్ గారు. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ నేత మాజీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. ఇక వైఎస్ఆర్ రెడ్డి గారు,
దిగజారిపోయి మాట్లాడుతున్నారు ఈ రాష్ట్ర CM.
Right sir, right. Deepak Reddy గారు, మనం చూసాం అంటే టీడీపీకి సంబంధించి కూడా కొన్ని కామెంట్స్ చేశారు. సైకిల్ తొక్కడానికి ఇద్దరు కావాలి, సైకిల్ తొయ్యడానికి ఇద్దరు కావాలి, పొత్తులు లేకపోతే, పొత్తు పెట్టుకోకపోతే 175 స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులే లేరు. ఇది సీఎం చేసిన కామెంట్స్.
ముఖ్యమంత్రి గారు ఈరోజు అనేక సార్లు ఆయన భాషలోనే సిద్ధమా సిద్ధమా అని అంట రాగాలు తీస్తా చెప్తా ఉండే. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉండరు ఈ పార్టీని బయట పంపించేదానికి అని చెప్పి నా ఓపెనింగ్ కామెంట్స్ తో. ఇక్కడ ఒకటండి, సీఎం గారు సభ ఈ రోజు పెట్టినప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా అక్కడ వాయిదా వేయటం జరిగింది. మీరు అక్కడ డయాస్ నుంచి చూస్తే అది ఆ స్టేజ్ ప్రజల్లోకి పోయేది లేదు, దాదాపు 3 లెవెల్ సెక్యూరిటీస్ తో పైన ఊపుకుంటా పోవటం. సో గత ఎలక్షన్స్ ముందు ప్రజల్ని ముద్దు పెట్టి నేను ఉన్నాను మీకు అని చెప్పి అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రజల్లోకి పోకుండా కనీసం ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు కూడా ఏ విధంగా వారు ప్రజల నుంచి దూరంగా ఉండరో మనకు అర్థమవుతా ఉంది. కానీ తమాషా అయిన పరిస్థితి ఏంటంటే, నేను 124 సార్లు బటన్ నొక్కాను, మీరు ఒక్కసారి నాకు నొక్కండి అని చెప్పి అడుగుతా ఉంటారు.
2 సార్లు, ఒకటి అసెంబ్లీకి, ఒకటి లోక్సభకి.
అంటే అంటే అండి సో అంటే ఆశ్చర్యం ఏంది అని అంటే
ఆయన చెప్పినవే ముఖ్యమంత్రి మాట్లాడింది. నేను 124 సార్లు బటన్ నొక్కి సంక్షేమ పథకాలు అందించాను, మీరు కేవలం 2
రెండు బటన్లు.
అండి
సార్లే బటన్ నొక్కండి అన్నారు. అంటే ఒకటి లోక్సభకి, ఒకటి అసెంబ్లీకి అని.
ఇప్పుడు ఒక విధంగా మనం చూస్తే నేను ఇచ్చినా మీరు నాకు ఇది అని చెప్పి ప్రజల్ని లంచం ఇచ్చినాను, నాకు రిటర్న్ ఏదన్నా ఏంటి అని అడుక్కున్నట్టు అనిపిస్తా ఉంది నాకు.
అవును.
అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంది అని అంటే, కంటిన్యూగా ప్రతి పథకము ఏదో ఒకటి చెప్పటము, మీ జగన్ మీకు ఇచ్చినాడు అని అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పులివెందుల నుంచి ఇరుకులపై నుంచి ఈ అమౌంట్స్ అన్ని తెచ్చిచ్చినారా అండి? ఇది మన రాష్ట్ర ధనము, ప్రజాధనమే కదా.
ప్రజాధనం ప్రజలకి ఇస్తూ జగన్ ఇస్తున్నాడు జగన్ ఇస్తున్నాడు అని చెప్పి ప్రజల్ని బిచ్చగాళ్ళలాగా పోర్ట్రే చేసి జగన్ ఏమో ఆయన సొంత ఆస్తి ఇచ్చిన విధంగా మాట్లాడుతున్నాడు. ఇది చాలా తప్పు. ఎందుకు అని అంటే గవర్నమెంట్ లో కేవలము ముఖ్యమంత్రి గారు హీఈస్ అన్ అడ్మినిస్ట్రేటర్. సో ప్రజలకి భిక్షగాళ్ళకి వేసినట్టు జగన్ మీకు ఇస్తున్నాడు జగన్ మీకు ఇస్తున్నాడు సొంత డబ్బులు ఇచ్చిన విధంగా వారు మాట్లాడటం అనేది చాలా తప్పుగా నాకు అనిపించింది. ఇంకోటి ఏమన్నారు ముఖ్యమంత్రి గారు, దాదాపు 2,55,000 కోట్లు సంక్షేమం ఇప్పటిదాకా చేసినాము అని చెప్పి ఒక ఫిగర్ టోటల్ గా క్వాంటిఫై చేసి వారు చెప్పడం జరిగింది. సో మీరు ఈ ఫిగర్ ముఖ్యమంత్రి గారి నోటి నుంచే వచ్చింది కనుక ఈ టోటల్ అండ్ పర్సంటేజ్ ఆఫ్ ఈ రోజు మన బడ్జెట్, మన అర్నింగ్స్ మీరు చూసుకొని ఒక పర్సంటేజ్ మీరు తీసుకుంటే ఈ గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం ప్రభుత్వం టైంలో సంక్షేమానికి ఖర్చు పెట్టిన దానికన్నా చాలా తక్కువ ఈ పర్సంటేజ్. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దయచేసి గమనించాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. తర్వాత ఇన్ని రోజులు ముఖ్యమంత్రి గారు ఏమంటుండేరు, మాకు స్టార్ క్యాంపెయినర్లు టీడీపీకి మాకు చాలా మంది స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు, మాకు ప్రజలే స్టార్ క్యాంపెయినర్లు అని ఇప్పుడు అన్నాడు. ప్రతి ఒక్కరిని బతిమలాడుకుంటుంటాడు, మీరు ఒక్కొక్కరు 100 మందికి పోయి చెప్పండి అని బతిమలాడుకుంటుంటారు. మీరు నిజంగా మంచి పనులు చేస్తుంటే ఈ విధంగా బతిమలాడుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది ముఖ్యమంత్రి గారికి అని చెప్పి నేను లేవనెత్తుతా ఉన్నాను.
Okay.
అన్నిటికన్నా ఆశ్చర్యమైనది ఏంటి అని అంటే, మాట్లాడితే ఇది ఒక యుద్ధం, ఒక మహాభారతంలో జరిగే యుద్ధమో లేకపోతే కంటిన్యూగా ఒక యుద్ధం అని చెప్పి మాట్లాడుతూ ఉండరు. ఎవరికి యుద్ధం చేస్తూ ఉండరు, ఏంది యుద్ధం నాకు అర్థం కావట్లేదు. అసలు రాజకీయం అంటే యుద్ధమా? ప్రజాసేవ కదా. ప్రజాసేవ గురించి, ప్రజలకి మీరు చేసే డెవలప్మెంట్ గురించి మాట్లాడకుండా ఎందుకు యుద్ధం యుద్ధము అని చెప్పి ఇటువంటి ధోరణిలో మీరు ఒక డివిజన్ మన సొసైటీలో తీసుకొని రావాలా అని చెప్పి ఎందుకు ప్రయత్నిస్తా ఉండరు అంటే ఇది రాజకీయ ఇమ్మెచ్యూరిటీ లాగా నాకు కనపడతా ఉంది. ఎవరు యుద్ధం చేయమంటా ఉండరు, ఎందుకు యుద్ధం చేయమంటా ఉండరు? ప్రజలతో యుద్ధం చేస్తారా మీరు? ప్రతిపక్షాలతో యుద్ధం చేస్తారా? ప్రజా సేవకి మనం అందరం దీంతో ఉండాం. కానీ ఈ యుద్ధాలు ఏడ నుంచి వచ్చినాయి నాకు అసలు అర్థమే కావటం లేదు.
ఓకే.
సో ముఖ్యమంత్రి గారు గతంలో ఒకటే ఒక మాట చెప్పారు, నేను మంచి చేస్తుంటే మీరు నాకు ఓటు వేయండి అని అన్నారు. సో మీరు చేసిన మంచి ప్రజలకి ఈ రోజు తెలుసు. కానీ ఈ రోజు ప్రతి పథకం మీరు చెప్పుకుంటూ మీ జగనన్న మీకు ఇస్తున్నాడు అని చెప్పి యుద్ధం అని కొంచేపు అంటారు, కొంచేపు 10 మందికి పోయి మీరు చెప్పండి అని అంటారు.
Okay. Okay.
సో టోటల్ గా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది మీరు చూస్తే వారు ప్రజల్ని అడుక్కునే పరిస్థితి వచ్చింది.
Okay Deepak Reddy గారు.
ప్రజలకి మీకు ఇంత మేలు చేశాను, నాకు తిరిగి రిటర్న్ గా ఏమన్నా చేయండి అని అడుక్కునే పరిస్థితి వచ్చింది.
Okay okay.
So ఎటువంటి పరిస్థితిలో వైసీపీ పార్టీ ఉందో ఈ కామెంట్స్ బట్టే మనము అర్థం చేసుకోవచ్చు అని చెప్పి నా ఓపెనింగ్ కామెంట్స్ ముగిస్తున్నానండి.
Right right. Deepak Reddy గారు, చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని తక్కువ చేసి తప్పుడు దోవ పట్టిస్తున్నారు ప్రజలని.
తీసుకెళ్లి తప్పుదారి పట్టిస్తున్నారు అనేటువంటిది మా ఆలోచన.
విష ప్రచారం చేస్తున్నారని అంటున్నారు రాజశేఖర్ గారు. రెండోది, మీరు ప్రభుత్వంలో ఉండేటప్పుడు 650 హామీలు ఇచ్చి ఎన్ని నెరవేర్చారో చెప్పలేని దుస్థితి ఉంది. చివరికి మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి కూడా తీసేశారు. మేము తక్కువ హామీలతో మేనిఫెస్టో ప్రకటించాము, ఇప్పటికీ మేనిఫెస్టో అందుబాటులో ఉంది, ఎన్ని చేశామో చాలా ధైర్యంగా సగర్వంగా చెప్పగలము. ఇంత మేము ప్రజలకు చేశాం కాబట్టి మీరు మాకు ఓటేయండి అని అడిగే హక్కు ప్రతి ప్రభుత్వానికి, ప్రతి పార్టీకి ఎందుకు ఉండదని అడుగుతున్నారు రాజశేఖర్ గారు.
ఆంధ్ర రాష్ట్రంలో మరొకసారి రాజారెడ్డి రాజ్యాంగంతో జరుగుతా ఉంది అని చెప్పి ఈరోజు తహసీల్దార్ రమణయ్య గారి హత్యతో మనకు అర్థమవుతా ఉంది. ముఖ్యమంత్రి గారికి శాంతి భద్రతల పైన
ఏమండి దానికి దీనికి ఏమన్నా అర్థం ఉందండి?
ఓకే,
ఏమో సార్ ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతుంటారు.
ఉండే లేని
రైట్ రైట్.
ఎక్కడో ఒక ఇన్సిడెంట్ జరిగిన దానికి సంబంధించి దీనికి అన్నిటికీ
ముఖ్యమంత్రి గారికి శాంతి
అంటే ఇందాక శివశంకర్ గారు కూడా ప్రస్తావించారు,
ప్రభుత్వానికైనా.
భద్రతల పైన శ్రద్ధ లేదు కానీ,
విశాఖలోనే అయ్యింది.
అవును సార్, ఇన్సిడెంట్స్ గతంలో జరగలేదా?
శాంతి భద్రతల పైన శ్రద్ధ లేదు కానీ
Okay
వనజాక్షి గారిని టీడీపీ ఎమ్మెల్యే రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకెళ్లేదా?
వారి ఆర్థిక భద్రత పైన
okay
ఆ రోజు ఏమంటారు?
శ్రద్ధ ఉంది అన్నట్టు మనకి అర్థమవుతా ఉంది.
లేదా దళితుల్ని మరి హత్య చేయలేదా వాళ్ళు?
ఇప్పుడు
దళితులు ఊచకోత కోయలేదా? దానికి ఏమంటారు?
right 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 right
దానికి ఏ రాజ్యాంగం అంటారు? నాకు అది కుప్పం రాజ్యాంగం అనాలా దాన్ని?
అట్లా కాదండి, మీ టర్న్ అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు
okay right right
అయిపోయింది కానీ మీరు
అడ్డుపడుతున్నారు మీరు?
right okay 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 okay
మాట్లాడేదాన్ని కొద్దిగా అర్థంగా మాట్లాడండి.
మీరు
right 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 okay okay okay
ఎక్కడ జరిగిన ఇన్సిడెంట్ని
debate ఎట్లా చేయాలో ముందు నేర్చుకోండి.
Kakumanu గారు, కాకుమాను గారు,
ప్రభుత్వానికి చుట్టాలని లేదా
మీకు ఇచ్చినప్పుడు
కాకుమాను గారు, కాకుమాను
వేరే
అవకాశం మీరు
గారు,
విధంగా దయచేసి
మాట్లాడండి, వేరే వాళ్ళు
right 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 definitely
మాట్లాడకండి.
మాట్లాడేటప్పుడు
definitely
మీరు
అడ్డెందుకు పడతారు
please
సబ్జెక్ట్లోకి రండి.
చెప్పండి?
please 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 one by one మాట్లాడదాం. దీపక్ రెడ్డి గారు proceed,
అదే అసలు మీకు డిబేట్ మేనర్స్ నేర్చుకోండి అండి ముందు దయచేసి.
మీరు నేర్చుకోవాలి ఫస్ట్.
continue.
మీకన్నా ముందు నుంచి మాట్లాడుతున్నాను నేను డిబేట్లో.
మీరు మాట్లాడేటప్పుడు మేము డిస్టర్బ్ చేయము,
Right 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 okay okay okay
మీరు ఎప్పుడు వచ్చారు?
మేము మాట్లాడేటప్పుడు అడ్డెందుకు పడతారు మీరు?
మీ ఎక్స్పీరియన్స్ ఏంది?
right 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీ ఎక్స్పీరియన్స్ ఏంది
వినాల్సిన
please please
డిబేట్కి?
బాధ్యత మీ మీద ఉంది.
please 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 one by one మాట్లాడదాం. రైట్ రైట్ రాజశేఖర్ గారు ఒక్క
రిప్రజెంట్
మీరు మాకు చెప్పేవాళ్ళు
నిమిషం,
చేసేటప్పుడు మీరు
ఆ డిబేట్ల గురించి.
రాజశేఖర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ప్రతిపక్షం మేము మాట్లాడేటప్పుడు ఇనే బాధ్యత మీ మీద ఉంది,
అదే
దీపక్ రెడ్డి గారు మాట్లాడండి.
దయచేసి అర్థం
తప్పుడు మాటలు మాట్లాడొద్దు అని
Right right right
చేసుకోండి.
చెప్తున్నాం.
right right right
నిజాయితీగా మాట్లాడండి, ఉన్న మాట మాట్లాడండి.
right right right
ఎక్కడ మర్డర్లు జరిగితే ఇంకోసారి మానభంగాలు జరిగితే ప్రభుత్వాన్ని చుడతారా మీరు?
మీరు ఫస్ట్ ఇనేది నేర్చుకోండి, అడ్డుపడబాకండి.
right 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 Rajasekhar గారు ఒక్క నిమిషం.
తర్వాత మేము చెప్పే తప్పు అయితే మీరు కౌంటర్ చేయండి.
రైట్ రైట్ దీపక్ రెడ్డి గారు రైట్ రైట్ సబ్జెక్ట్లోకి వచ్చేయండి సార్.
మమ్మల్ని మాట్లాడలేకుండా అడ్డుకోవడం ఎంతవరకు కరెక్ట్?
రైట్ రైట్ సబ్జెక్ట్లోకి వచ్చేయండి సార్. దీపక్ రెడ్డి గారు please come to the point. Okay
Clear గా ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతల పైన శ్రద్ధ లేదు ముఖ్యమంత్రి గారికి, కానీ వారి ఆర్థిక భద్రత మీద శ్రద్ధ చూపిస్తున్నారు అని మనకు అర్థమవుతా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో సిన్సియర్ గా పనిచేసే ఆఫీసర్స్ ఈ రోజు పనిచేసే పరిస్థితిలో లేరు. ఎందుకు అని అంటే వీళ్ళు చేసే దౌర్జన్యాలు, వీళ్ళు చేసే ఒత్తిడి ప్రకారము సిన్సియర్ అనే వాళ్ళు ఈ రోజు పనిచేయలేని పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది అని మనకు అర్థమవుతా ఉంది. అన్ని తప్పుడు ప్రచారం వైఎస్ఆర్ సంబంధించిన వాళ్ళు చేస్తారు. మేమేదో మా మేనిఫెస్టోని ఎక్కడో దాచిపెట్టినాము అని చెప్పి ఈ అసత్య ప్రచారం చేస్తున్నారు. నేను ఈ రోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, మీరు ఆన్లైన్ పోయి
వెబ్సైట్లో చూపించమనండి సార్. ఇప్పుడు చూపించమనండి వెబ్సైట్లో.
right right right
TDP manifesto అని చెప్పి కొట్టండి, మీకు పాత
అరే వెబ్సైట్లో ఇప్పుడు చూపించండి సార్, ఉందామో చూపించండి.
right right right
మేనిఫెస్టోలు ఆన్లైన్ దొరుకుతాయి. కానీ మేమేదో దాచిపెట్టేసినాము అని చెప్పి చెప్తారు.
ఎప్పుడో ఎందుకు
నేను కొట్టి చూశాను, టీడీపీ మేనిఫెస్టోస్, పాత మేనిఫెస్టోస్ ఇప్పుడు నెట్ పైన దొరకకపోతే మేము అబద్ధ ప్రచారం చేసినామని చెప్పి ఒప్పుకుంటారా రాజశేఖర్ గారు అని చెప్పి నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
అది ఇప్పుడు చూపించమంటున్నారు మిమ్మల్ని దీపక్ రెడ్డి గారు.
తర్వాత మేమేదో గతంలో తప్పుడు కమిట్మెంట్స్ ఇచ్చినాము అని చెప్పి అది కూడా అసత్యంగా మాట్లాడుతూ ఉన్నారు.
చూపించమనండి. చూపించండి సార్, ఎన్ని వాగ్దానాలు ఇచ్చారో ఎన్ని నెరవేర్చారో చూపించండి.
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అండ్ ఎలక్షన్స్ అప్పుడు వారు చేసిన కమిట్మెంట్స్ అన్ని సాక్షి పేపర్ ఫుటేజ్ ప్రకారం మేము తీసి చూస్తే 730 కమిట్మెంట్స్ వారు ఇవ్వటం జరిగింది.
ఓకే.
దాంతో 621 కమిట్మెంట్స్ ఇంతవరకు వారు ఫుల్ఫిల్ చేయలేదు. అంటే మోర్ దెన్ 85% కమిట్మెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు ఇచ్చిన మాట అయిపో వస్తున్నా కానీ 5 సంవత్సరాలు ఇంతవరకు చేయలేదు అని అంటే వారి నిజాయితీ, వారి నీతి, ఈ ప్రభుత్వం చేసిన కమిట్మెంట్స్ ప్రజలకి మోసం చేసింది ఏందో ఒకసారి ప్రజలు గమనించాలా అని చెప్పి
వన్
Okay.
నేను కోరుతున్నాను. మరొకటి, ప్రతిసారి మేము బటన్ ఒత్తినాము, అవి చేసినాము, ఈ చేసినాము అని చెప్పి మభ్య పెడతా ఉండరు. నేను క్లారిటీతో చెప్తా ఉన్నాను, నేను లెక్కలేసి చెప్తా ఉన్నాను. మేము ఇచ్చిన సంక్షేమానికి ఖర్చు పెట్టిన పర్సంటేజ్, అంటే ఆదాయానికి మనం ఖర్చు సంక్షేమానికి పెట్టిన పర్సంటేజ్ మీరు చూస్తే వైఎస్ఆర్ పార్టీ తెలుగుదేశం పార్టీ పెట్టిన దానికన్నా తక్కువ ఖర్చు పెట్టింది. ఇది నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. మేము ఎక్కువ ఒక రూపాయి అన్నా ఎక్కువ పెట్టినాము అని చెప్పి నిరూపించగలుగుతారా అని చెప్పి వైఎస్ఆర్ వాళ్ళకి నేను ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
ఓకే.
తర్వాత ఈ రోజు ప్రజా సమస్యలు 5 సంవత్సరాలు అయిపోయినాయి కదా, మీరే చెప్తున్నారు కదా మేమేదో కరెక్ట్ గా చేసామని చెప్పి. శాండ్ అన్నా లిక్కర్ అన్నా మీరు తీసుకోండి, గతం తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చిన ధరల కన్నా 4 నుంచి 6 రెట్లు ఈ రోజు ప్రజల దగ్గర నుంచి ఎక్కువ మీరు వసూలు చేయటం లేదా? ల్యాండ్ అండ్ మైన్ మాఫియా ఏ విధంగా దోచుకున్నారో మన కళ్ళ ముందు కనపడుతులేదా?
Okay.
ఇది వాస్తవాలు కాదా? ప్రజలందరికీ ఇది తెలియదా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను.
Okay.
కానీ ప్రజా సమస్యల గురించి మీరు మాట్లాడకుండా 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఈ మెయిన్ సమస్యల్ని దాటువేసి NRI అని అంటారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏడ భోజనం చేశారో, పవన్ కళ్యాణ్ గారు ఏడ కొనుక్కున్నారో అది ముఖ్యమా?
Okay.
నేను ఈ రోజు అడుగుతా ఉన్నాను, మీరు 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి సమస్యల మీద మాట్లాడండి, ప్రజా మీరు ఏం చేశారో మాట్లాడండి.
Right. Okay. Right. Right.
అవి మాట్లాడకుండా డైవర్ట్ చేసి ఈ చిన్న అంశాల లోపలికి పోయి ఎందుకు ప్రజల్ని మీరు డైవర్ట్ చేయాలని చెప్పి చూస్తున్నారు?
Okay. Right.
ఇది సరైన విధానం కాదు అని చెప్పి మేము తెలుపుకుంటా నేను ముగిస్తున్నాను.
Okay. Right right Reddy గారు
అండి. నేను జస్ట్ ఒక 2-3 పాయింట్స్ చెప్పి ముగిస్తానండి.
ముగించండి.
ఇప్పుడే మన ఎంఆర్ఓ గారు రమణయ్య గారు హత్య గురించి మేము లేవనెత్తితే ఎంత అద్భుతంగా వైసీపీ వారు ఆ టాపిక్ ని అవాయిడ్ చేసి గతంలో ఎప్పుడో టీడీపీలో ఏదో జరిగింది అని చెప్పి మళ్ళా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఫ్లాష్ బ్యాక్ స్టోరీలు మాట్లాడి ఎట్లా డైవర్ట్ చేస్తారో చూడండి. అంటే వీరు అధికారంలో ఉండి మేము ఏదన్నా లేవనెత్తితే దానికి జవాబిచ్చే పరిస్థితుల్లో లేకుండా వారు అధికారంలో పెట్టుకొని ఎప్పుడో పాత హిస్టరీ ఏదో మాట్లాడి తప్పించుకోవాలని చెప్పి
మీరు పెద్ద మనుషుల్లాగా మాట్లాడుతుంటే ఇక మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది.
ఓకే.
ప్రతి అంశంలో వీరు ఇదే విధంగా ప్రయత్నిస్తుంటారు.
నాకు ఒక్క అవకాశం ఏంటి సార్?
ప్రజలు దీన్ని గమనిస్తా ఉండరు. ఎందుకనంటే ఈ సాకులు చెప్పి వీళ్ళు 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 ప్రతిసారి తప్పించుకుంటారు, వీళ్ళు పనిచేసే వాళ్ళు కాదని ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది. ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఏమంటారంటే ఎల్లో వైరస్ అని చెప్పి మమ్మల్ని సంబోధిస్తాడు. అంటే ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఎల్లో వైరస్ అంటే మేము తిరిగి మిమ్మల్ని బ్లూ వైరస్ అని చెప్పి మాట్లాడాలనా? ఏందండి అది, ఎంతవరకు కరెక్ట్ ఆ విధంగా మాట్లాడతాము? విలన్స్ రామాయణంలో మహాభారతంలో ఉండే విలన్స్ అని చెప్పి మమ్మల్ని సంబోధిస్తున్నాడు.
ఒక్కటయ్యారు.
అంటే రాక్షస పాలన అని చెప్పి ప్రజలు అంటున్నారు.
సో మీరు ఆ విలన్స్ అని చెప్పి ఏదో మళ్ళా మమ్మల్ని అంటాము, ప్రజలు మిమ్మల్ని అనేది తిరిగి మా మీద అంటగడతాం ఎంతవరకు కరెక్ట్?
Okay okay
కౌరవ సభ, కౌరవులు అని అంటారు. అసలు కౌరవ సభ మీరు ఈ రోజు ప్రెస్ లో ఎవరికన్నా మీరు ఒక గొట్టం పెట్టి అడగండి, కౌరవ సభ అంటే అప్పుడున్న కౌరవ సభ లాంటిదే ఈ అసెంబ్లీగా మార్చినారు అని చెప్పి ప్రతి ఒక్కరు నోట్లో నుంచి అదే మాట వస్తది కదా.
okay. Right right right.
ఇప్పుడు ఇంకొకటి ముఖ్యమైనది ఏంది అని అంటే, మొన్న కలెక్టర్ గారు సస్పెండ్ అయినారు. 50 మంది బిఎల్ఓల మీద కేంద్ర ఎలక్షన్ కమిషన్ మన యాక్షన్ తీసుకుంటుంది. అంటే క్లియర్ గా ఈ ప్రభుత్వంలో తప్పు చేసినారు కదా.
Okay.
అంటే మీరు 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 ఓట్లు కూడా దొంగలిచ్చినారు కదా, విజయాలు కూడా గత లోకల్ బాడీ ఎలక్షన్స్ లో చేసినారని చెప్పి రుజువు అయింది కదా.
Deepak Reddy గారు. ఓకే ఓకే
సో మీకు ఏ విధమైన నైతికత ఉంది అని చెప్పి నేను ఈ రోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను.
ఓకే ఓకే మనకి సమయం కూడా అయిపోయింది రాజశేఖర్ గారు.
ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో highest contempt of court cases భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం మీద ఇన్ని కోర్టు కేసులు లేవండి, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసులు.
సార్ ఒక్క నిమిషం సార్. ఇప్పుడు ఒక్కటి సార్, ఇప్పుడు ఆయన మరొకసారి దీపక్ రెడ్డి గారు మరొకసారి ఎత్తారు ఎంఆర్ఓ గారి హత్య గురించి. ఇప్పుడు వ్యక్తిగతంగా జరిగేటువంటి అనేక సంఘటనలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి లేదా పార్టీకి అంటగట్టడం ఎంతవరకు సబబు అండి?
ఒక సెకండ్ నేను ముగిస్తా ఉన్నాను. ఎన్ని కోర్టు ఆర్డర్స్ ఈ ప్రభుత్వం పైన వచ్చినాయండి? 400-500 ఆర్డర్లు మీరు తప్పులు చేసినారని చెప్పి వచ్చినాయి.
వీళ్ళు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను సార్, ప్రస్తుతం రెండు ఒకటే ఒక మాటగా,
సో మీ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందో
Okay
వీళ్ళు నిజంగా ఈ బీజేపీ లేదా తెలుగుదేశం కానీ లేదా జనసేన కానీ వీళ్ళు సక్రమైన పరిపాలన గత 5 సంవత్సరాల్లో కానీ మరి చేసుంటే
క్లియర్ గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అర్థమైంది అని చెప్పి నేను ముగిస్తున్నాను. ప్రజలు చూస్తా ఉన్నారు. సో మీరు చెప్పే మాటలు ఇదే పరిస్థితిలో ఎవరు లేరు. జగన్ గారు సిద్ధము సిద్ధము అని చెప్పి
okay
వీళ్ళు 23 సీట్లకు ఎందుకు పరిమితం అవుతారండి?
ఎన్నిసార్లు అరిచినా కానీ ప్రజలు కూడా అదే
okay
ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారండి?
టోన్ లో మేము సిద్ధము, మేము సిద్ధము మిమ్మల్ని పంపించేదానికి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంటున్నారని చెప్పి నేను తెలుపుకుంటున్నాను.
అక్కడే అర్థమవుతుంది కదా. ఎంత దౌర్జన్యాలతోటి, దుర్మార్గాలతోటి, దోపిడీలతోటి వీళ్ళు గత 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కాబట్టి ప్రజలు 23 సీట్లకు పరిమితం చేశారు.
right. Okay okay
అక్కడే అర్థమవుతుంది వీళ్ళ పరిపాలన ఎలాంటిదో.
సిద్ధము, మేము
right.
కాబట్టి
సిద్ధము, ప్రజలందరూ
Okay
వీళ్ళు పరిపాలన మా పరిపాలన గురించి మాట్లాడద్దు.
సిద్ధము మిమ్మల్ని పంపించేదానికి, మిమ్మల్ని
right right right. Thank you, thank you Shivashankar గారు.
24 ఎన్నికల్లో
సాగనంపేదానికి.
Thank you.
YSR Congress party విజయ దుందుబి మోగించబోతుంది, మీరు రాసి పెట్టుకోండి.
Right right right. Thank you Shankar గారు, thank you Deepak Reddy గారు, thank you Rajasekhar గారు. ముగ్గురు ఇదే మాట చెప్తున్నారు, 24 ఎన్నికల్లో మాదే విజయం అని. రాజకీయ పార్టీ అంతిమ లక్ష్యం విజయం, అధికారమే కాబట్టి చూద్దాం ఏం జరగబోతుందో. ఒకటి మాత్రం ఒకటి అర్థమవుతుంది, అటు ఉత్తరాంధ్ర జిల్లాల సిద్ధం సభ తర్వాత ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన సమావేశంలో ముఖ్యమంత్రి అయితే కొంత వాడి వేడి పెంచారు. అటు వాళ్ళంతా ఎన్ఆర్ఏలు అని అడగడం, అలాగే చేసిన కొన్ని వ్యాఖ్యలు అనేవి కొంత విపక్షాలు మండిపడుతున్న అంశంగా కనిపిస్తోంది. చూద్దాం ఈ వాడి వేడి ఏ స్థాయిలో వెళ్ళబోతుందో భవిష్యత్తులో. ఇది ఇవాల్టి Prime Time debate.